టాలీవుడ్ బుట్ట బొమ్మకు కోలీవుడ్ లోనూ అదృష్టం వెనక్కి తిరిగిందా? తమిళ్లో వరుస ఛాన్సులు అందుకుంటుందని ఆశించిన Pooja Hegde కి భారీ షాక్ తగిలింది. దళపతి విజయ్ తో సినిమా ఓకే అయినా ధనుష్ చేయబోయే ఒక పెద్ద ప్రాజెక్ట్ నుండి ఆమెను తొలగించారనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
తెలుగులో పెద్దగా అవకాశాలు లేక కెరియర్లో వెనుకబడ్డ Pooja Hegde కోలీవుడ్లోనైనా వరుస అవకాశాలు అందుకుంటుందని ఆమె అభిమానులు ఆశించారు. ప్రస్తుతం ఆమె అక్కడ దళపతి విజయ్తో జననాయకన్ అనే సినిమా చేస్తోంది. అంతేకాక లారెన్స్ నటిస్తున్న కాంచనా ఫోర్ లో కూడా పూజకు ఛాన్స్ దొరికిందని తెలుస్తోంది. ఈ జోష్లో ఉండగానే తాజాగా ధనుష్ చేయబోతున్న తదుపరి సినిమాకు కూడా మొదట Pooja Hegde పేరుని హీరోయిన్ గా పరిశీలించారు. రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వంలో రూపొందబోయే ఈ చిత్రానికి ముందుగా పూజనే తీసుకోవాలని అనుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఊహించని విధంగా చివరి నిమిషంలో అవకాశం Pooja Hegde చేతి నుంచి జారిపోయింది. ఆమె స్థానంలో ఇప్పుడు ఆ ఛాన్స్ సాయి పల్లవిని వరించిందని తెలుస్తోంది. Pooja Hegde కు ఇది బ్యాడ్ లక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇది ఇలా దాదాపు ఖాయమైనట్లే అని చెప్పిన ప్రతి సినిమా అవకాశాలు చివరి క్షణంలో మిస్ చేసుకోవడం ఆమె కెరియర్లో తరచుగా జరుగుతోంది. సాయి పల్లవి ఇప్పటికే ధనుష్ తో కలిసి మారి టూ చేసింది. ప్రస్తుతం సాయి పల్లవి బాలీవుడ్ లో నితేష్ తివారీ తీస్తున్న రామాయణంలో సీత పాత్ర పోషిస్తూ బిజీగా ఉంది. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం ఆమె తన డేట్స్ అన్ని కేటాయించిందని తెలుస్తోంది. అందుకే ఆమె ఈ మధ్య తెలుగు, తమిళంలో పెద్దగా సినిమాలు చేయడం లేదు. ఈ ఛాన్స్ మిస్ తో టాలీవుడ్ లోనే కాక కోలీవుడ్ లో కూడా Pooja Hegde కు బ్యాడ్ లక్ మొదలైందని ఆమె ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సాయి పల్లవి మాత్రం ధనుష్ నటిస్తున్న యాభై ఐదవ సినిమాకు అంగీకారం తెలిపిందని తెలుస్తోంది. దర్శకుడు రాజ్ కుమార్ తో సాయి పల్లవికున్న గత అనుభవం కారణంగానే ఆమె ఈ సినిమాకు ఒప్పుకుందని తెలుస్తోంది. మొదట Pooja Hegde ను అనుకున్న సాయి పల్లవి అందుబాటులోకి రావడంతో ఆమెను పక్కకు పెట్టారని సినీ వర్గాలు చెబుతున్నారు. సాయి పల్లవి ఎప్పుడు సినిమాల ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. తండేల్ తర్వాత ఆమె తెలుగులో మరే సినిమాకు సంతకం చేయలేదు. ధనుష్ తో రాబోయే ఈ సినిమాలో కూడా సాయి పల్లవి తన నటనతో అదరగొట్టేస్తుందని ప్రేక్షకులు గట్టిగా నమ్ముతున్నారు.